నమస్తే, అంతరార్థానికి స్వాగతం. కడపటి వీడియోలో త్వరలో budget రానున్న నేపథ్యంలో కుబేరులు, దేశంలో ఉన్న కుబేరులు వారి ఆస్తి గురించి చర్చించుకున్నాం. ఈ వీడియోలో నిరుపేదలు ఎంతమంది ఉన్నారని ఇటీవల ప్రపంచ బ్యాంక్ చెప్పింది. దేశం మొత్తం జనాభా 140 కోట్లు ఉంటే కేవలం 5.3% ఉన్నారట. 2012లో 34 కోట్లున్నటువంటి నిరుపేదలు 2022-23 వచ్చేపటికి 7 కోట్లు, అంటే 27 కోట్ల మంది నిరుపేదలు, నిరుపేదల దారిద్ర్య రేఖ, ఎక్స్ట్రీమ్ poverty నుంచి పైకి వచ్చారు అని. అంటే ఇప్పుడు దేశంలో 7 కోట్ల మంది మాత్రమే నిరుపేదలు ఉన్నారు. అది 5.3% మాత్రమే. 27.1% నుంచి 5.3%కి వచ్చినట్టు చెప్తున్నారు. మంచిదే అది. అయితే మనం మరిన్ని గణాంకాలు కొన్ని చూసి ఇది వాస్తవమా అనేది ఇప్పుడు చూడాల్సిన అవసరం ఉంది. దేశంలో కేవలం గ్రామ ప్రాంతాల్లోనే, పట్టణ ప్రాంతాల్లో కాదు, గ్రామ ప్రాంతాల్లో MGNREGA, Mahatma Gandhi National Rural Employment Guarantee Programme, అంటే శారీరక శ్రమ చేయడానికి సంసిద్ధులైనటువంటి వాళ్ళు, అక్కడ ఇచ్చే 250, 70, 300 ఎంతో వేతనం, ఆ వివరాలు కాదు మనకి. అది చేయడానికి సంసిద్ధత తెలుపుతున్న వాళ్ళు 27 కోట్లు ఒక గ్రామీణ ప్రాంతంలోనే. మరి గ్రామీణ ప్రాంతంలో శారీరక శ్రమ చేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు 27 కోట్లు అయితే 7 కోట్ల మంది నిరుపేదలు అంటే అది ఎంతవరకు నమ్మశక్యంగా ఉంది? నిరుపేదలు కాని వారు శారీరక శ్రమ చేసి Mahatma Gandhi National Rural Employment Guarantee Act కింద, లేదా ఇప్పుడు దాని పేరు మార్చి VBG Ramji అంటున్నారు కదా, అదే ఇదేమైనా పేరు లేదైనా దాని కింద పనిచేయడానికి సంసిద్ధత తెలియజేస్తారా? దేశంలో ఉన్న నిరుపేదలు 7 కోట్లేనా? ఒకవేళ 7 కోట్లే ఉన్నట్టయితే యూనిసెఫ్ చెప్తున్నది ఇళ్లలో టాయిలెట్ ఫెసిలిటీ లేని గృహాలు, శౌచాలయాలు లేనివి ఎంతమంది ఉన్నారట? 16 కోట్ల 20 లక్షల మంది దగ్గర లేదు. 16 కోట్ల 20 లక్షల మంది ఇళ్లల్లో శౌచాలయాలు లేవు, టాయిలెట్స్ లేవు. నిరుపేదలు మాత్రం 7 కోట్లే. అంటే ఈ 16 కోట్లలో నిరుపేదలు కానీ ఎంతమంది పెద్దల దగ్గర ఇళ్లలో శౌచాలయం లేకుండా, టాయిలెట్ లేకుండా ఉంటారు? ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది మనకు. తర్వాత ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మనకు సెన్సస్ జరిగి చాలా కాలమైంది కానీ ఇప్పుడు మనకు తాజా సమాచారం లేకపోయినప్పటికీ కొన్ని అధ్యయనాలు స్పష్టంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితిని తెలియజేస్తున్నాయి. పక్కా గృహాలు ఎంతమందికి ఉన్నాయి, కచ్చా గృహాలు ఎంతమందికి ఉన్నాయి? కచ్చా గృహాలు అంటే థ్యాచెడు, గుడిసెలు వగైరా అవన్నీ గృహాల కింద తీసుకుంటే ఎట్లా? సర్లేండి, పక్కా ఇళ్ళే ఉన్నాయి అనుకుందాం. ఆ పక్కా ఇళ్లలో టాయిలెట్ల విషయం అయితే మనం చూసుకున్నాము. కిచెన్ అట్లా 57 కోట్ల ప్రజల ఇళ్లల్లో వంటశాల వేరుగా లేదు. 7 కోట్ల మంది నిరుపేదలు. 57 కోట్ల ప్రజల ఇళ్లల్లో కిచెన్ లేదు. దీన్ని ఏమంటాం మనం? సరే, నిరక్షరాస్యత చూద్దాం. గణాంకాలు పాతవి కనుక ఇప్పుడు మనకు PLFS survey 23-24లో చెప్పింది 19.1% దేశ ప్రజల్లో నిరక్షరాస్యులు. 28 కోట్ల 70 లక్షల మంది నిరక్షరాస్యులు, రాయడం చదవడం రాని వాళ్ళు ఉన్నారు. 7 కోట్లే నిరుపేదలు. ఈ పొంతన ఉందా ఈ గణాంకాలకు? అయితే దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వారి సంఖ్యను తగ్గించాలి అంటే, వారు ఎగువకు రావాలంటే ఆ దారిద్ర్య రేఖనే కిందికి లాగితే ఎట్లా ఉంటుంది? వరల్డ్ బ్యాంక్ చెప్పింది ఏంటి? $3 రోజు సమాన ఆదాయం అనుకుందాం. $3 అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి కరెన్సీ దృష్ట్యా చూడాలి. భారత కరెన్సీ ఇప్పుడు 91 రూపాయలు ఉంది. అట్లా మనం లెక్కేసుకుంటే అది 270 రూపాయలు అవుతుంది. అది ఎక్స్చేంజ్ రేటు. ఎక్స్చేంజ్ రేటు కాదు, పర్చేజింగ్ పవర్ ప్యారిటీ PPP దృష్ట్యా అంటున్నారు. ఆ లెక్క ప్రకారము $3లకు 62 రూపాయలు సమానమవుతాయి. అంటే 62 రూపాయలు రోజు వస్తున్నటువంటి వాళ్ళు అది దాటి ఉన్నట్టయితే వాళ్ళు నిరుపేదలు కారు. అట్లా లెక్కలు తీసి కేవలం 7 కోట్లు మాత్రమే, 5.3% మాత్రమే నిరుపేదలు ఉన్నారని భావించి అట్లా మన పథకాలు తయారు చేస్తే ఎట్లా? ఇది ప్రభుత్వానికి తెలియకుండా ఉన్నటువంటి విషయమా? ఇంకా అనేక గణాంకాలు నేను ఈ వీడియోలో చెప్పడం లేదు. రక్షిత మంచినీరు ఎంతమందికి దొరుకుతోంది, ఆరోగ్య స్థితిగతులు ఎట్లా ఉన్నాయి, విద్య ఎట్లా ఉంది, వైద్యం ఎట్లా ఉంది, అవేం చెప్పడం లేదు నేను. అవి కాకుండా స్థూల గణాంకాలే చూసి అక్కడ 7 కోట్లు అంటే మరి 27 కోట్లు శారీరక శ్రమ చేసేవాళ్ళు సిద్ధంగా ఉన్నారు అన్నప్పుడు అది ఎట్లా సాధ్యమని చెప్పడానికి ఈ కొన్ని గణాంకాలు మాత్రం తీసుకున్నాను నేను. ఇది ప్రభుత్వానికి తెలియదా అని అనుకోవడానికి వీల్లేదు. కనుకనే 81 కోట్ల 35 లక్షల మందికి ఉచిత బియ్యం అందిస్తున్నారు. అందుకోవాల్సిన అవసరంలో అంతమంది ఉన్నారు. అంటే మనకు ఈ గణాంకాలు కొంత నమ్మశక్యంగా కాదు, అసలు నమ్మశక్యమే కావు. దేశ ప్రభుత్వము అందరి ప్రజల బాగోగులు, ముఖ్యంగా జన బాహుళ్య బాగోగులు చూసుకోవాలి కనుక నిన్ననేమో కుబేరుల సంపద చూసుకున్నాం మనము. ఇక్కడ నిరుపేదల సంగతి ఏంటి అనేటువంటి గణాంకాలు చూసుకున్నాం. కనుక బడ్జెట్లో దయచేసి వీరిపైన దృష్టి సారించి వీరికి ప్రయోజనం కలిగే వ్యూహాలను ప్రకటిస్తారా? ఇటువైపు కేటాయింపులు చేస్తారా? చెయ్యండి అని అభ్యర్థిస్తున్నాను. ఈ వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఇప్పటిదాకా మీరు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.